ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
సార్ నమస్తే సార్.
నమస్తే.
మరి మన తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం పలుకుతూ మీ గురించి మన ప్రేక్షకులకు తెలియజేయండి.
మీ గురించి మటుకు మేము ఎన్నోసార్లు చూస్తున్నాము. లలిత కళా సమితి అయితేనేమి, మేము మామూలుగా డిపిఆర్ఓ సమాచార శాఖ దాంట్లో కూడా మేము ప్రోగ్రామ్ చేస్తున్నప్పటి నుంచి చాలాసార్లు చూసినాం. కానీ మంజులమ్మ మమ్మల్ని మిమ్మల్తో పరిచయం చేస్తే ఫస్ట్ ఒకసారి మంజులమ్మ అని ఆమెకు కూడా కొద్ది రోజులు హరికథ అనేది కొన్ని శ్రీనివాస కళ్యాణం నేర్పిస్తే, ఇంకా వేరే కథలు కొన్ని వేరే వాళ్ళకు నేర్పించి, ఏమంటే మేము ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాలో పగటి భాగవతారంటారు.
అవునులే సార్. అవును అవును అవును.
అంటే మా జేజినాయన గారి కాడి నుంచి పగటి వేషాలు వేయడంలో ఈ కర్నూలు జిల్లాలో మా ఇల్లు, అక్కడ గోరెంట్ల ఎర్రగుడికి వెళ్ళిపోతే బింగి బాలయ్య అంటారు, మా బంధువులే మా మామూలు. ఈ ప్రాంతం నా నందనపల్లిలో వచ్చేసి మా చిన్న ఆయన దస్తగిరి వాళ్ళు. ఈ మూడు కుటుంబాలు ఏమంటే మేము ఈ టౌను చుట్టుముట్టు గ్రామాలు కొన్ని పగటి వేషాలు అంటే 3 ఏళ్ళకు ఒకసారి వేషాలు వేస్తుంటాం. మా చిన్నతనం మా జేజినాయన గారి కాడికి. అయితే నేను పుట్టింది కూడా ఇక్కడనే. నా పేరు ఆంజనేయులు. పగటి వేషంలో సుంకన్ అంటే మా జేజనాయన, వారి కుమారులు ఇద్దరు, మా చిన్నాయన జమ్ములయ్య, నా పేరు, మా నాయన పేరు బజారన్న, వారి కొడుకుల మేము కుటుంబం ఉన్నాము. అంటే ఈ ఊరు వేషాలు కూడా వేస్తుంటే మా కాలంలో. ఇప్పుడు బైరాగి వేషమని, అర్ధనారీశ్వరి అని, తాటక సమారణ, రామ పరశురామ, మా నుంచి భీమాన్య యుద్ధము, నారద గర్వభంగము అని ఇట్లా కొన్ని వేషాలన్నీ వేసి లాస్ట్కు శూర్పణఖ వేషాలతో వేషాలు చాలిచ్చి గ్రామంలో అప్పుడు చందా తీసుకునే వాళ్ళం. ఇప్పుడు గోవులు ఇచ్చిన వాళ్ళు, ధనం బంగారము, ఎండి బంగారం బహుమతులు ఆ కాలంలో ఇచ్చేవాళ్ళు. అది దిగదారుకుంటూ వచ్చింది. ఇంకా మేము కూడా వేషాలు వేయడం కూడా మా సార్ వాళ్ళు కొంతమంది చూసినారు నా వేషాలు. నేను కూడా మామూలు అర్ధనారీశ్వరుడు వేషం వేసిన, మామూలు కృష్ణుడు వేషం అంటే మా వేషాలకు సంబంధించిన వేషాలు.
అవునులేదా?
కృష్ణ జాంబవంత యుద్ధంలో కృష్ణుడు, మన శూర్పణఖ పర్ణశాల రాముడు, ఆ నుంచి అర్ధనారీశ్వరుడు, భీమాంజనేయ యుద్ధముల ఆంజనేయుడు పాత్ర ధరించిన, మరి భీముని పాత్ర కూడా అట్లా మనకు వేషాలు కాబట్టి పగటి వేషాలు అట్లా చేసినాము. ఆ కాలాలన్నీ అంతరించినాయి. ఇప్పుడేమంటే ఇప్పుడు ఈనాటికి ఏమంటే తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమాచార్య ప్రాజెక్టు వారి ద్వారా కడుపుకు అన్నం తింటున్నాం ఇప్పుడు వాస్తవంగా.
మంచిదే కదా సార్.
ఏమంటే ఒకప్పుడు నేను ఫస్ట్ తబలా నేర్చుకునేది. ఈరోజు మా సార్ తీసుకురావడానికి ఎప్పుడో నేను నా చిన్న నయను వాంచిన అది వాంచడనే ఊహతో పిలిచే వరకు మా పిల్లోని కోసం తబలాలు తెచ్చింది ఈరోజు తీసుకొచ్చిన. అప్పుడేమి మన ఆళ్లగడ్డ రమాదేవి, నీరజ, ఇంద్ర వీళ్ళు నాటకాలకు తబలిస్టు కావాలనే వాళ్ళు. అయితే ఎడబడ వాంచితే అయిపోయింది వాళ్ళకు. శాస్త్రీయ సంగీతంగా నేర్చుకోలే, ఆటోమేటిక్గా నేర్చుకున్నా. పాటలకు వాంచుతుంటే చేస్తుంటే మధ్యకాలంలో అప్పుడే ఆర్మిస్ట్ అవసరమయ్యా. ఆర్మీని కూడా కొంచెం ఏమంటే మా ఇంట్లో మా అన్న ఆర్మిస్టే, మా బాబాయి ఆర్మిస్టే. అయితే మా నాయన ఒక రకంగా తబలా వాంచుతుండే. ఆ నుంచి భీముడు అన్ని పాత్రలు వేషాలు వేసే వాళ్ళు. ఆ కాలం అట్టే గడిచిపోయింది. లాస్ట్కు చివరకు ఆ తబల చాలిచ్చేసి హార్మోని, అప్పటి నుంచి హార్మోని, కీబోర్డు, ఏ ప్రోగ్రామ్ ఉంటే అవి. ఇప్పుడు టీటీడీలో వచ్చేసి అన్నమాచార్య ప్రాజెక్టులో హార్మోనిగా సెలెక్ట్ అయినా. ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడ పోవడం. నిన్న మొన్న వచ్చేసి అలంపూర్ జోగులాంబ టెంపుల్ వేసింది, అక్కడ ప్రోగ్రామ్ చేసుకుని వచ్చిన. లెక్క మా నాయన బజారన్న, మా అమ్మ బాలమ్మ, నా పేరు ఆంజనేయులు. కానీ ఇది సార్ మా వృత్తి. మేము ఏమంటే బుధవారపేటలోనే వడ్డెగేర్లో ఫస్ట్ ఉండేవాళ్ళం మేము.
చాలా సంతోషం.
నేను పుట్టక తల్లికి వడ్డెగేర్ల రామాలయంకి ఎదురుగా అక్కడ ఇల్లు. ఆ ఇల్లు మాకు అచ్చరాలేదని అమ్ముకున్నారు. బుధవారపేట చేరిన తర్వాత బుధవారపేటలోనే నేను పుట్టిన. ఇక్కడనే కర్నూలు నివాసానం, ఇక్కడే చుట్టుముట్టు గ్రామాలలో ఉండేవాళ్ళం.
మొత్తానికి మీరు పుట్టుకతోనే కళాకారులు, పుట్టుకతోనే కళాకారులు.
ఇది ఈ కళ మీదనే బతుకుతున్నాం కళాకారులు సార్.
మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను కానీ పద్యాన్ని కానీ వినిపించండి.
సరే సార్. నిన్ను భజించేద గణనాథ, నిన్ను భజించేద గణనాథ, నిరతము నిన్నే వేడద పాడెద, నిరతము నిన్నే వేడద పాడెద, నిన్ను భజించేద గణనాథ. తల్లి ఆనగొని తండ్రితో పోరి, తల్లి ఆనగొని తండ్రితో పోరి, తలబడి తలముగా తలనే పోగా, తలబడి తలముగా తలనే పోగా, తల్లి నీకు ప్రాణము పోగనట, తల్లి నీకు ప్రాణము పోగనట, విఘ్న వినాయక వినాయక, విఘ్న వినాయక వినాయక, నిన్ను గణనాథ నిరతము నిన్నే వేడెద పాడెద నిన్ను భజించెద గణనాథ. సుందర నాట్యం చూడలేకయా చలువల వేయుడు పగపగనవు, సుందర నాట్యం చూడలేక చలువల వేయుడు పగపగనవు, కోపంబుత శాపంబు వెడితివట, కోపంబుత శాపంబు వెడితివ మహిషాసుర మర్దని పుత్ర నిన్ను భజించెద గణనాథ. నిరతము నిన్నే వేడద పాడెద నిన్ను భజించెద గణనాథ. ఆ కైలాసనాథ కరుణింపవేగ గంగాధరాగర గౌరి మనోహర, కైలాసనాథ కరుణింపవేగ గంగాధరాగర గౌరి మనోహర, చంద్రకళోదర చంద్రకళోదర నీలకంధర నంది వాహన పౌనగభూషణ, నంది వాహన పౌనగభూషణ, ప్రళయ గంభీర తాండవ రూప పాలనేత్ర ఓంకార స్వరూప, ప్రళయ గంభీర తాండవ రూప పాలనేత్ర ఓంకార స్వరూప, జనన జనన జన కరుమగనాథ కరితేరర నారాయణ పోషక కైలాసవాస కరుణింపవేగ గంగాధరాగర గౌరి మనోహర శంకర. ఆ ఆ.
Super sir, super.
అవి నాకు పలకలే, వానికి సౌండ్ వస్తుంది సార్. నేను వాసనకి వచ్చి సౌండ్ రాకుండా ఉంది.
కరా కరా.
చెప్పండి సార్. కొడుకు కొడుకు సార్.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
నా పేరు తులసి సాయి.
తులసి సాయినాథ.
సాయి.
ఏం చదువుతున్నావు?
నేను నాలుగో తరగతి.
నాలుగో తరగతి. వెరీ గుడ్, బాగా చదువు, బాగా చదువుకో. నీకు సరస్వతి దేవి నీ ఒంట్లో ఉంది, సరస్వతి దేవి నీ ఒంట్లో ఉంది, నీ రక్తంలో ఉంది. బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకొని ఇట్లనే కళాసేవ చేయి. ఓకేనా? వెరీ గుడ్ నైనా. God bless you, God bless you.
ఇంకా మేము ఈ రంగస్థలంలోకి బయలుదేరిన తర్వాత నాకు మా నార్లాపురం నరసింహ సారు, ఆయన అయితే మా ఇంటి దగ్గర రిహార్సల్ పెట్టినప్పుడు, అరే నీకేమొచ్చినారా రారా సరిగమలు నేర్చుకున్నా అంటే, అప్పుడు దీని మీద అంత ఇష్టం లేదు సార్ నాకు. ఆయన మోహన రాగం చూపిస్తే దాని మీద ఇష్టం లే, బయటికి పోయి తిరిగి వచ్చేది. లాస్ట్కు నేను ఈ రంగస్థలంలోకి బయలుదేరి నాటకాలకు ఆడడం వస్తుంటే అప్పుడు కొంచెం ఆర్మీ మీద కొంచెం మనసు పుట్టింది, బాగా నేర్చుకోవాలి కదా చెప్పంటే. ఇంకా చిన్నటేకూరు శ్రీనివాసం సార్ ఉండే, నాటకాలకు పోతున్నప్పుడల్లా ఆంజనేయులు ఓ పని పెట్టే మీద చూసుకో కొంచెం అంటే కొంచెం పద్య సెట్టింగ్స్ మాత్రం. అప్పుడు చంద్రన్న సార్ పూర్తి నాటకం నేర్చుకున్నాడు, హరిశ్చంద్ర నాటకం. ఆ మూమెంట్లోనే నాకు అదృష్టం ఆయన దొరకడము. అప్పుడు ఫస్ట్ సార్ ఆడడం కూడా పెద్దపాట్ల ఫస్ట్ నాటకమే ఆడడం అంటే చాలా సంవత్సరాల కింద సార్.
అవునులే సార్.
అప్పుడు ఆయన వద్ద కొంతవరకు పద్య సెట్టింగ్స్ అవి ఇవి కొన్ని నేర్చుకుని అట్లా మళ్ళీ మా వాళ్ళు ఇక్కడ నాటకాలు ఏదన్నా నేర్చుకుందామనేలోగా వేషాలు ఊరు టైం అయింది, టౌన్ వేషాలు కట్టాలా, 3 ఏళ్ళకు ఒకసారి జాబితా ప్రకారంగా మాకేమంటే వేషాలు కట్టిన తర్వాత పట్టి తీసుకుని పోతే ఇప్పుడు మీరు ఎంత ఇచ్చారు దాన్ని బట్టి పెంపు ఉందో వచ్చేవాళ్ళు అన్నమాట. అప్పుడు పల్లెటూర్లలో అయితే గోవులు నుంచి గొర్రెలు పట్టించేవాళ్ళు. మాకు ఇంకా ఇంకా ధాన్యం అంటే ధాన్యము పైన సంభావనలు ఇస్తే తీసుకొని ఆ ఊరికి మళ్ళీ 3 ఏళ్ల వరకు భేదలేదు ఆ ఊరికి, మళ్ళీ 3 ఏళ్లకు 4 ఏళ్లకు పోయినప్పుడు అట్లా వేషాలు వస్తుంటిమి. ఈ టౌన్ కూడా 2 సంవత్సరాలకు పారేస్తుంటిమి, 3 ఏళ్లకు పారేస్తుంటిమి. ఇప్పుడు ఇక్కడ కూడా వేషాలు లేక దాదాపు 20 సంవత్సరాలు దాటిపోయింది వేషాలు. అందులో ఉన్న సామాన్లు కూడా వరదల మునిగి సామాన్లు అన్ని ఇంకా మళ్ళీ తయారు చేద్దాం వేషాలు వేద్దామంటే ఇంకా ఊరికొరు సహకరించుకో. మా అన్నదమ్ముళ్ళు కూడా ఐకమత్యం లేము, 8 మంది ఉంటాం కాబట్టి అన్నదమ్ముళ్ళం. ఒక వేషం కట్టాలన్నా ఒక కృష్ణ జాంబవంత యుద్ధం కట్టాలంటే కృష్ణుడు ఒక వేషం వేయాల, నారదుడు ఒకడు ఉండాలా, జాంబవంతుడు ఉండాలా, జాంబవతి వేషం, 4 పాత్రలు, మన దానికి వాద్య సహకారం, హార్మోని తోపల, ఇంకా అట్లా వేషాలు తిరగడం. అర్ధనారీశ్వరుడు అంటే అర్ధనారీశ్వరుడు, ఆయన అయితే భృంగీశ్వరుడు, నందీశ్వరుడు, ప్రమాదంగా విఘ్నేశ్వరుడు, వీళ్ళంతా వేషాలు కట్టి వాళ్ళకంతా ఆ ప్రదర్శన ఆ వేషం ఏం జరుగుతుంది.
అర్ధం దాన వైరిణాం గిరిజా ప్రియ శివశత్వం దైవతా జగతీతలే పురహర భవే సమ్మోనీలతే గంగాసాగరంబరం శశికళ నాగాదీపం వచ్చస్థలం స్వర్ణచిత్తం మాగవత్వం మాంతు భిక్షాటం అన్నారు. అర్ధం నారీశ్వరుడు అంటే స్వామి అర్ధ శరీరంతో ఒక కన్ను ఒక చెయ్యి ఒక పాదంతో వచ్చావు, నువ్వెవరు స్వామి అని ఆ భృంగీశ్వరుడు అడిగితే అతడు నాయనా భక్త నా పేరు అర్ధనారి సదాశివుడు అంటారంటే, స్వామి అర్ధనారి సదాశివుడు ఎట్లా ఇండ్రు అంటే దానికి అర్థం మాకు తెలుసాలి కదా స్వామి అంటే అప్పుడు అది ఒక దాని గురించి అర్ధ శరీరం మోహిని రూపంలో విష్ణుకి ఇచ్చాడు అంటాడు. అర్ధ శరీరం పార్వతీదేవికి ఇచ్చాడు. అంతటితో శివుడు ఆ కాశీలో అమృతమా కంఠమాల నిలిచిపోయాడట. శివుడు లేనందున తలపైన ఉన్న గంగాదేవి సముద్రంలో కలిసిపోయింది. శివునికి ఆభరణం ఉన్న సర్పరాజు భూమిని మోస్తూ నాగలోకానికి వెళ్ళాడు. అర్ధ చంద్రుని ఆకాశవాణి ఆక్రమించుకున్నది. ఇంకెక్కడున్నాడు స్వామి శంకరుడు? కృతాయుగమందు ఉమామహేశ్వరుడు, త్రేతాయుగమందు అర్ధనారీశ్వరుడు, ద్వాపరయుగమందు శివకేశవుడు. కలియుగమున ఎక్కడ చూసినా కానీ లింగాకారం మాత్రమే కనపడుతున్నది, నిజమైన ఆకారం కనిపించడం లేదు. అట్టి వేళలో నువ్వు అర్ధాకారం వచ్చి భృంగి నా అర్ధాంగైన పార్వతీదేవిని చూసా ఉంటావు స్వామి. ఆ పార్వతి రూపు రేఖ సౌందర్యం ఎట్లా ఉంటుందో చెప్తే మన ఇప్పుడు ఈ ఊర్లో ఉన్నాం అనుకో, మన కర్నూలు మద్దూరు నగర్లో కానీ కృష్ణనగర్లో కానీ ఎక్కడ ఉన్నాయమ్మా పార్వతీదేవి కనపడితే తోలుకొస్తాము అంటే అయితే రూపురేఖ అంటే అక్కడ పద్యాలు చరిత్ర అంతా జరుగుతుంది.
సంతోషం సార్.
జరుగుతుంది.
మరి మీరు ఈ వేషాల్లో దాన్ని యక్షగానాలు అంటారా?
పగటి భాగవతాలు అంటారు.
పగటి భాగవతాలు.
అంటే యక్షగానము దానికి సంబంధించేది ఇంకో.
ఓకే. మరి జాంబవంతుని ప్రస్తావన వచ్చింది, ఎందుకంటే రాముణ్ణి ఓదార్చినటువంటి పెద్ద ఆయన, మరి ఆయనకు సంబంధించినటువంటి కొన్ని మాటలు కానీ పద్యాలు కానీ ఏమన్నా ఉన్నాయా? అవి చాలా మందికి దొరకవు, అవి ప్రదర్శించే వాళ్ళు లేరు.
దొరకవు దొరకవు, లేదు లేదు.
కాబట్టి ఏదన్నా ఒకటి గుర్తుకొస్తాయి చెప్పండి.
ఇప్పుడు కృష్ణ జాంబవంత్ అంటే ఇప్పుడు ఏమంటే నేరపాదము అనేది మీకు కూడా తెలుసు కదా. కృష్ణుని మీద సత్రాజిత్త మహారాజు సూర్యుని గురించి తపస్సు చేసింటాడు.
అవును.
అతడు తపస్సుకు మెచ్చి శమంతకమణిని ఇస్తాడు.
అవును.
ఆ శమంతకమణి తీసుకుపోయి ఆ ఇంట్లో పెట్టుకుంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. స్వామి ఈ శమంతకమణి వల్ల నీకు ప్రాణహాని కలగవచ్చు సత్రాజిత్త మహారాజా, ఇది నాకు సరిపోతుంది, నేను అక్కడ అంటే రే నాకు రాజుకే అప ప్రాణహాని, నీకు ప్రాణహాని లేదా, నువ్వు గొల్లోనివి నీకెందుకని చెప్పి కొంచెం తిరస్కరించి కొంత కించపరుస్తాడు సత్రాజిత్ మహారాజు. అయితే సరే అడిగినాడు ఈయన వంతు వరకు, మళ్ళా ఆయనకి ఇవ్వలే. ఆయనకి ఆయన పోయినాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అయితే ఈ ప్రసన్నుడు ఏం చేసినాడు, తన తమ్ముడు, అన్నయ్య నేను ఏట మార్గం పోతుండా, అది ఎంతో ఎలువుని ప్రసాదించేది ఆ శమంతకమణి, పోతుంటే అడవిలో కూడా నాకు ఎలుతురు కనబడుతుంది, జంతువులని ఏటాడికి పోతున్నా, నాకు అమని వచ్చి ఏమంటే ఈ మన సత్రాజిత్తుడు చూసి నేనా ఇది వద్దు నా మాటని, నీ ఆటకి ఇది అవసరమా, అయినా వద్దులే అని చెప్పాడు. లేదు తమ్ముడు అడిగినప్పుడు కాదనలేక ఆ శమంతకమ్మని తీసి ఆ తమ్మునికి ఇస్తాడు. మెడలేసుకొని సత్రాజిత్ ప్రసన్నుడు ఆట మార్గం పోతాడు. అక్కడ ఒక సింహం అతన్ని సంహరించి అతన్ని తింటుంటది. అతన్ని తింటుండగానే అక్కడ జాంబవంతుడు అనేవాడు బుల్లోకము రూపం ఎలుగుబంటి రూపంతో ఉంటాడు. అతడు వచ్చి ఆ సింహాన్ని బెదిరించి దగదగాని మెరుస్తుంది, ఈ అని శమంతకమణి చూస్తాడు. ఆహా, ఇంత కాంతి ఉంది, ఇది ఏదో ఉండొచ్చు అని చెప్పి తీసుకొని పోయి తన కూతురు జాంబవతికి ఇస్తే ఆ గృహలో ఉంటున్నామంట.
ఉమ్, ఉమ్,
ఈ కథ ఎట్లా ఉంటే ఈ శ్రీకృష్ణ పరమాత్ముని మీద ఈ సత్రాజిత్ మహారాజు, కృష్ణ ఆ రోజు నువ్వు అడిగిందే అడిగినట్లే ఉండాలా మని, ఈ రోజు దొంగతనంగా నా మనీని ఎత్తుకపోయినావు, నా మనీనే కాదు నా తమ్ముని ఏం చేసినావు చెప్పు అని చెప్పి ఎట్టి దొంగ నిన్నే వేస్తారు అన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే నీ తమ్ముని నేనేం చేయలేదంటే నా తమ్ముని చంపి నా మనీ దొంగిలించినావు. లేదు లేదు స్వామి, ఇది మటుకు దొంగలించడానికి నాకేం పట్టింది, ఆ మనీతో నాకేం, నిన్ను అడిగినా ఆ రోజు నువ్వు నన్ను పోయినా అంటే, లేదంటే సరే నువ్వు తప్ప ఎవరు లేదని చెప్పి ఆడ ప్రతిజ్ఞ చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఉమ్, ఆ,
ఎక్కడ ఉన్నా సరే ఆ మణిని తీసుకొచ్చి నీకు అప్పగించి నా నింద తొలగించుకుంటా అని చెప్పి అప్పుడు అడవి మార్గంలోకి వస్తాడు.
ఉమ్,
వచ్చి అక్కడ చూసుకుంటా ఉంటే అంతలేక నారద మహర్షి వచ్చి, ఏం స్వామి ఏం ఇక్కడ ఆలోచింతాకాంతులై ఉన్నారు, మీరేం కారణం అంటే, ఏం లేదు మణి గురించి అంటే, అయ్యా నీకు తెలియదు ఏముంది, నీకు సమస్తము తెలుసు, అయినా నటించక నీకు తప్పదులే, చేసే పని చేయని చెప్పి అప్పుడు అడవి మార్గానికి వచ్చి అప్పుడు యుగ యుగాలకు ముని తాను ఉద్భవించి,
ఉమ్, ఉమ్, ఉమ్,
యుగ యుగాలకు ముని తాను ఉద్భవించి పూత రామాయణంబున ఖ్యాతిగాంచి దోపరంబున నేటికి కనురుచూన జాంబవంతుని పావన సదనములకు. ఏమంటే నేను ఇక్కడ ఆలోచన చేసిన లాభం లేదు, ఈ జాంబవంతునికి పోయి నీ శమంతకని తీసుకురాక తప్పదని చెప్పి అతడు ఆడ గృహంలోకి వస్తే ఆ గృహంలో జాంబవతి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాంబవంతుడు వనసంచారం పెట్టాడు. అప్పుడు జాంబవంతుడు వచ్చి, ఎవ్వడము మామక గిరి గవ్వరమంతు తచ్చనే, ఎవ్వరివైన నాదునుత ప్రశాంతికి భంగము చేసినట్టి నీ కొమ్ముల కౌతురా దులువా కుర్చిద నీదు మృత్యువులు నీ మది లంగజేతు అతి నరోధమో. ఓరి ఎవడవరా నీవు, కండ్ల కావరమా మధ్య స్థావరముకు నాకొండ గృహలు నిద్రపడిను, నీకు ప్రాణాలు పోయే ప్రాప్తం ఉంది, ఎవరు పో వెళ్ళిపో అని చెప్పి అంటాడు. నైనా వచ్చింది నీకోసం వచ్చిన పోనీకి రాలేదు కదా, నా కోరిక నిలవరంత వరకు నేను ఉంటాను ఆయన అని చెప్పింటే, నిన్ను ఇప్పుడు సంపదా చేస్తాను కొన్ని ప్రతిజ్ఞలు ఆయన చేస్తాను.
ఉమ్, ఉమ్. ఆ, Okay okay sir.
చేస్తే శాంతంతో సలహా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఆ, ఆ,
ఆహా, ఇతని ఒక దివ్యమంగళ స్వరూపం చూడగా త్రేతాయుగంలో నా రామచంద్రులకనే ఉన్నాడే, రూపురేఖలన్నీ అట్లే ఉన్నాయి, ఎలా ఆయననే వచ్చిండేమో అడిగి చూస్తా అని చెప్పి, స్వామి తప్పు క్షమించు స్వామి, రామచంద్రునే ఉండొచ్చు నువ్వు అని చెప్పి పాదాలు పట్టుకుంటే, నైనా నేను రాముడను కాదు, ఆ యుగమున నేను రాము అది నేను చెప్పడం మాట, నేను రాముడను కాదు, రాముడంటే రామశబ్దమునగా నా అన్న బలరాముడు ఉన్నాడు.
ఆ, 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 ఆ,
ఎవడా బలరాముడు? ఈ భూలోకంలో ఒక రాముడే కానీ మళ్ళా బలరాముడు అవసరం లేదు, ఒకడే ఉండాల్సింది అని మా రాముని కన్నా మిన్న బలరాముడు భూమిలోన పుట్టినాడా.
ఆ, ఆ, ఉమ్,
వామనుడు అతను ఓ వెళ్ళిపోని చెప్పిన తర్వాత మళ్ళా ఆలోచించి, స్వయం ఇంత శాంతంతో మాట్లాడుతున్నావు నువ్వెవరినైనా అంటే, అప్పుడు నైనా పోలిక ఉన్న వారిని దూషించడం బాగుండదు అని అక్కడ రెండు పద్యాలు జరుగుతాయి.
ఉమ్, ఉమ్, అవునులే.
పద్యాలు జరిగిన తర్వాత అయితే నువ్వు వచ్చిన పని ఏముంది, నువ్వు నీ సలహాని చూస్తే ఏదో నా కోసం వచ్చి ఆశించి వచ్చినట్టే ఉంది, మళ్ళీ నీకేం కావాలని చెప్పంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు,
ఆ, ఆ, ఉమ్,
కలదు శమంతకం విటను జాంబవంత, కలదు శమంతకం విటను గౌరవాన లభించే దానిచే నిందలు నొందితి రత్నవీరతల్ కలతను బోబుమయ్యా కలిగిన రత్నమీయుమయ్య కాంచదనయ్య సుఖ ప్రశాంతములు. ఆ జాంబవంత ఉన్నది ఏముందో ఆ శమంతకారత్నం ప్రధానమ బహుమానం అడుగుతుంటే, ఆహా ఇంత లేచిన నేను ఆ సింహాన్ని బెదిరించి తెచ్చుకున్న శమంతకముని నువ్వు ఉచితంగా వచ్చి అడుగుతున్నావా? ఆ అయ్యను అని చెప్పాడు. అది ఇంకా అక్కడ కొంత జరుగుతుంది. ఇంకా జరిగిన తర్వాత యుద్ధం
ఉమ్,
14 రోజులు యుద్ధం జరుగుతుంది వాళ్ళిద్దరికి.
ఉమ్, ఉమ్,
యుద్ధం జరిగిన తర్వాత చివరకు అప్పుడు రాముడే అని చెప్పి రామదర్శనం చూపిస్తాడు.
ఉమ్,
అప్పుడు రామచంద్ర నా తప్పు క్షమించంటే జాంబవంత త్రేతాయుగంలో ఏమన్నావు రామచంద్ర, ఆంజనేయతో యుద్ధం చేసినావు కానీ నీతోటి నాకు ఒక పని యుద్ధం చేయాలని కోరిక ఉన్నది అని చెప్పి అడిగినావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నీ కోరిక నిలవేస్తానన్నాను కదా, అది ద్వాపరయుగంలో నీ కోరిక నిలవేస్తానని చెప్పి శ్రీకృష్ణ జాంబవంత యుద్ధం జరిగిపోయింది.
ఇదే. ఆ, ఆ,
ఇంతకు ముందు ఆ శమంతకమనిస్తే సత్రాజిత్త మహారాజుకి ఇచ్చి నా పై నింద తొలగించుకుంటా అంటే ఆ మనీనిచ్చి, మనే కాదు నా కూతురు జాంబవతినిచ్చి కళ్యాణం చేస్తారు.
ఆ, ఆ.
ఇది చరిత్ర. ఆ ఒక చరిత్ర అట్లా అట్లా శూర్పణఖ పరిశాల అంటే అన్ని కొన్ని కొన్ని ఉన్నాయి సార్.
ఆ, ఓకే.
ఇది
చాలా సంతోషం సార్, చాలా మంచి విషయాలు తెలియజేసినారు. మరి మరుగున పడిపోయినటువంటి జాంబవంతిని గురించి, జాంబవతి గురించి, ఆ కృష్ణునికిను జాంబవంతునికి ఉన్న రిలేషన్ని మీరు తెలియజేసినారు. మరి రంగస్థలం నుంచి హరిశ్చంద్ర పద్యాన్ని ఒకటి వినిపిస్తే బాగుంటుంది.
ఏమంటారు రాజ పద్యాలు బుక్ ఏమైనా ఉంటే చూసుకొని పాడగలుగుతా కానీ బతికలేదు.
ఉమ్. ఆ, ఆ.
ఎందుకంటే కలవారి ఇండ్లలో పలిని దానము ముట్ట అరజు దొంగలకు సిద్ధాంజనంబో మగలల్ ఊరు కలనిచ్చి తెగి అంటు కార్రజల్ ఆరాడు కుల కళ తాపు రత్య అలవో అలల్తికిల్ పిట్టలల్ బట్టి ఏనాడు పాడు భూగలము పాడు భూగములకు పాడి పంట మసనము లోపల పెసలాను సాగిని డాకిని తతుల చుట్టాల సురభి వేల తాగికిల్ నల్లని మేని ముసుగు కమల జాండమునకెల్ల కన్ను మూత సత్య విద్రోహికి స్థితికి తోడు కటిక చీకటి అలమేలు బట్టి ఆ ఆ పద్యాల చదువుకు చాలా ఏళ్ళైంది బతికి రాదు, కొంచెం తప్పులు ఒప్పులు ఉంటే క్షమించాలి సార్ పెద్దలు.
Thank you, thank you sir.
ఏమంటే సరే
చాలా సంతోషం. మరి ప్రేక్షక దేవుళ్ళు మిమ్మల్ని మమ్మల్ని ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లా అని కోరుకుంటూ వారి యొక్క దీవెనలు మనం అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తాం sir.
కానీ కానీ సరే Okay okay okay.
Thank you. Okay sir, thank you.